చెప్పులు కుట్టేవాళ్ళు.
ఆయన వాయిస్ కూడా తీసుకో, ఎప్పటి నుంచి పోయిందయ్యా అని చెప్పి. ఈ బ్రిడ్జి ఎప్పటి నుంచి పోయింది అని ఒక మాట చెప్పు. చాలా రోజులు అయింది పోయి, ప్రమాదాలు జరుగుతాయి, తొందరగా కట్టండి అయ్యా అని చెప్పి.
నేను నడుచుకున్నా పోతా.
సంగం బ్యారేజ్ నుంచి కావల కాలువకు ప్రధాన రెగ్యులేటర్పై సంగంను, అమరపునాయుడు కండ్రికను, సంగం ముంబై హైవేను కలుపుతూ ఒకే ఒక బ్రిడ్జి ఉంది. ఈ బ్రిడ్జి గత కొంతకాలంగా పాడైపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలగతా నిత్యం రైతులు ఈ బ్రిడ్జి మీద పొలాల్లోకి వెళ్ళేదానికి పోతా వస్తూ ఉంటారు. ఈ మా గ్రామంలో, సంగం గ్రామంలో ఉండే పశువులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ అన్ని మూగజీవాలు ఇదే బ్రిడ్జి మీద రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో ఒక ఎద్దుల బండి ఈ బ్రిడ్జి మీద నుంచి కింద పడిపోయి ప్రమాదం జరిగి ఎద్దు చనిపోయే అంత ప్రమాదం జరిగింది. దీనిపై అధికారులు ఎస్టిమేషన్లు వేసి ప్రభుత్వానికి పంపిస్తున్నామని చెప్తున్నారు, కానీ ఆ ఎస్టిమేషన్లు ఇంకా కాలేదు. ఆ ఎస్టిమేషన్లు అయ్యే లోపల ఇక్కడ జరిగే ప్రమాదం పూర్తి స్థాయిలో జరిగేదానికి దాన్ని ఎవరూ ఆపలేము. ఈ బ్రిడ్జిని దాతలు ఎవరైనా స్పందించి ఈ బ్రిడ్జి నిర్మాణ తాత్కాలికంగా నిర్మించేదానికి సహాయ సహకారాలు అందించి ప్రభుత్వం వారి నుంచి వచ్చే శాశ్వత నిర్మాణానికి ముందే దీన్ని తాత్కాలికంగా చేస్తే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటూ, నా వంతుగా నేను ఒక 5,000 రూపాయలు ఈ బ్రిడ్జి నిర్మాణానికి ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇంకెవరైనా ఈ గ్రామంలో నిత్యం ఈ దారిలో ప్రయాణించే రైతులు కానీ మరెవరైనా ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా మనం కాపాడాలనుకునే ప్రయత్నంలో భాగంగా ఎవరైనా స్పందించి ఈ కాలువకి చుట్టుపక్కల రైలింగ్ ఏర్పాటు చేసేదానికి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎట్టైనా ఇటు వచ్చే దారి ఒకటి కానీ తీసుకుంటే ఇంకా ఉన్నాయా? కింద ట్రాక్టర్.
నా పేరు శేషయ్య, నేను ఫారెస్ట్లో పనిచేస్తున్నాను. ఈ బ్రిడ్జి గురించి చాలా వ్యక్తి అంటే మనకి బర్రెలు గీర్లు మేకలు గీకలు రావాలని ఇబ్బంది. అందుకు ముందు ఒక ట్రాక్టర్ పడింది ఈ సందు 2 నెలలు 3 నెలల కిందట పడిపోయింది. మంచి ఇబ్బంది అవుతుంది. మనం పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి బైకులు పోవాలన్నా భయమేను, ట్రాక్టర్ తిరిగేదానికి పోయేదానికి ఇబ్బంది అవుతుంది. తొందరగా దయచేసి బ్రిడ్జి కట్టి మమ్మల్ని కట్టిస్తే బాగుంటుంది సార్, మాకు అదే కావాల్సింది.